అందరికీ నమస్తే అండి. సంకష్టహారతి పూజ అయితే ఇది నేను సెకండ్ టైం చేసుకోవడం. ఫస్ట్ టైం అయితే ఆల్రెడీ చేసుకున్నాను ఇంతకుముందు. ఇది సెకండ్ టైం అండి చేసుకోవడం. నేను మార్నింగ్ అయితే ముడుపు కట్టుకొని దేవుడి దగ్గర అయితే పెట్టుకున్నాను. సాయంకాలం పూజలు అనేది పెట్టుకోవాలండి. ఇక్కడ నేను మార్నింగ్ ముడుపు కట్టుకున్నప్పుడు వీడియో అయితే తీశాను, చూడండి. ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే అది లింకు డిస్క్రిప్షన్లో కూడా పెడతానండి. నేను ఇది సెకండ్ టైం చెప్పాను కదా, అంతకుముందు ఫస్ట్లో అయితే చేశాను. ఒకసారి చేసినప్పుడు సెకండ్ టైం చేద్దామని అనుకున్నప్పుడు పీరియడ్స్ వచ్చింది, కుదరలేదు చేసుకోవడానికి, అది కౌంటింగ్లో కూడా రాదు. ఇప్పుడైతే నేను ఇప్పుడు సెకండ్ టైం ఇది చేయడము, అది వదిలేసి పాతది ఇప్పుడు మళ్ళీ రెండోసారి అయితే ఇది చేయడము. మనం ఫస్ట్ చేసినప్పుడు రెండోసారి వచ్చిందంటే అది కౌంటింగ్ రాదండి. చూసుకొని అయిపోయిన తర్వాత నెలలో ఒకసారి వస్తుంది కదా, ఆ టైంలో చూసుకొని చేసుకోండి. ఫస్ట్ ఎప్పుడైనా చేసుకోవాలన్నప్పుడు అలా వచ్చిందంటే అది కౌంటింగ్ రాదు. ఇప్పుడు నేను ఇదైతే సెకండ్ టైం అండి చేసుకోవడం. నేను ఎలా చేసుకున్నాను ఏంటి అనేది అయితే వీడియోలో అయితే చూపిస్తా చూడండి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ పూజా మందిరంలోనే చేసుకోవచ్చు, నాకు కుదరలని ఇట్లా పీఠం అయితే వేసుకొని చేసుకుంటున్నానండి. ఇక్కడ నేను ఒక పీఠం అయితే వేసుకొని ఒక క్లాత్ పరుచుకొని క్లాత్ కింద బియ్యం అయితే 3 గుప్పులు కానీ 5 గుప్పులు కానీ బియ్యం పోసి పసుపు కుంకుమలు అయితే వేసానండి. వేసి స్వామివారి ఫోటో అయితే ఈ విధంగా అయితే పెట్టుకున్నానండి, గణేశుడి ఫోటో. తర్వాత పువ్వులతో అయితే అందంగా ఇలా అలంకరించుకున్నానండి. ఇక్కడ వస్త్రం వేసాను, అలాగే జిల్లెడు పూలు మాల అయితే వేసుకున్నాను, పువ్వులతో అయితే అలంకరించుకున్నానండి. తర్వాత ఇక్కడ నేను కలశం కూడా అయితే పెట్టుకున్నాను చూడండి. కలశం అయితే కంపల్సరీ అయితే పెట్టుకోవాలండి. కలశం పెట్టుకొని ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నాను. అలానే ముడుపు కూడా దేవుని దగ్గర తీసుకుని వచ్చి మళ్ళీ స్వామివారి పటం కింద ఇక్కడ పెట్టుకున్నాను. అలానే ఇక్కడ వెంకటేశ్వర స్వామి శంకురాల దీపం ఉంటే నేను ఇక్కడ దీపం అయితే ముట్టించుకొని ఇక్కడ పంచామృతాలు అయితే ఈ విధంగా అయితే అభిషేకం అయితే చేసుకున్నాను చూడండి. ఈ విధంగా అభిషేకం చేసుకొని లాస్ట్లో అయితే హారతి ఇచ్చానండి. తర్వాత క్లీన్ చేసుకొని గంధము కుంకుమ బొట్లు పెట్టుకొని అలంకరించుకొని ఒక ప్లేట్లో అయితే ఈ విధంగా అయితే ముడుపు అలానే గణేశుడి చిన్న విగ్రహం ఉంటే పెట్టుకున్నానండి జిల్లెడ పూలతో. మళ్ళీ ఇక్కడ మాల అయితే స్వామివారికి వేసుకున్నాను. ఒకవేళ మీ దగ్గర విగ్రహం లేకపోతే మామూలుగా అయితే పూజ అయితే చేసుకోండి. తర్వాత పసుపు గౌరమ్మను పసుపు గణపతిని అయితే చేసుకొని వస్త్రం అది వేసి గంధము కుంకుమ బొట్లు అయితే పెట్టుకొని ఇలా గరికెతోటైతే నేను స్వామివారికి అష్టోత్తరాలు అయితే చదువుకుంటున్నానండి. మీ దగ్గర గరికె అయితే కంపల్సరీగా పెట్టుకోండి, దొరుకుతుంది చూడండి. ఈ విధంగా అయితే గరికెతో అయితే ఈ విధంగా అయితే చేసుకున్నాను. మళ్ళీ జిల్లెడ పూలు, తెల్ల జిల్లెడ పూలు కూడా అయితే నాకు దొరికినాయి. మాల కుట్టి కొన్ని అయితే ఉంటే నేను ఇక్కడ అవి గరికెతో పాటు అష్టోత్తర నామాలు స్వామికి చదువుకుంటూ కొన్ని జిల్లెడ పూలు అయితే వేసుకుంటున్నానండి. జిల్లెడ ఆకులు కూడా అయితే తెచ్చుకొని నేను ఈ పూజలు అయితే పెట్టుకున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే చదువుకుంటున్నాను. కంపల్సరీగా నైవేద్యం వచ్చేసి ఉండ్రాలండి. ఉండ్రాళ్ళు 21 ఉండ్రాళ్ళు అయితే కంపల్సరీగా అయితే పెట్టాలండి. అవి పెట్టిన తర్వాత మన పూజ అంతా అయిపోయిన తర్వాత మన ఎదురింటోళ్ళ పక్కింటోళ్ళ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకు ప్రసాదం కిందైనా పంచి పెట్టొచ్చండి. లేకపోతే మన ఇంట్లో వాళ్ళు ఒకవేళ వాళ్ళు తీసుకోకపోయినా ఇవ్వలేకపోయినా కూడా మన ఇంట్లో వాళ్ళు అయితే అందరూ అయితే ఆ ప్రసాదాన్ని అయితే తీసుకొని తినాలండి. కంపల్సరీగా అయితే 21 ఉండ్రాళ్ళు అయితే పెట్టాలి.
చూడండి, నేను ఈ విధంగా అయితే అష్టోత్తర నామాలు అవన్నీ చదువుకుంటూ ఇలా ఇక్కడైతే వేసుకుంటున్నాను సెకండ్ టైము. కానీ రిజల్ట్ అనేది మంచిగా తెలుస్తుందండి. మనకి ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఒక్కసారైనా నెలకు చేసుకోండి ఒక్కసారి, లేకపోతే ఇన్నేళ్ళు అంటే ఇన్ని సంవత్సరాలు చేసుకుంటాము, ఇన్నేళ్ళు చేసుకుంటామని అలా దీక్షగానే చేసుకోవచ్చండి. నెలలో ఒకసారి అయితే కంపల్సరీగా వస్తుంది. పూర్ణమి అయిపోయిన తర్వాత రెండో రోజు ఒకటో రోజు వస్తుంది. చూడండి, చూసుకొని చేసుకోండి, మంచి రిజల్ట్ అయితే తెలుస్తుంది. మనకి ఎలాంటి ఇబ్బందులు ఉన్నా ఎలాంటి కోరికలు ఉన్నా కంపల్సరీ అయితే ఈ పూజ అనేది చాలా అంటే చాలా అంటే మారుస్తుంది. నాకైతే మంచి రిజల్ట్ అయితే తెలిసిందండి. ఫస్ట్ టైం చేసినప్పుడైనా సెకండ్ టైం చేసినప్పుడైనా మంచి రిజల్ట్ అనేది నాకైతే మంచిగా అనిపించింది. నేనైతే ఇన్ని నెలలు చేసుకుంటానని అయితే తీసుకొని ఒక సంకల్పంలాగా అయితే నేను ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకుంటున్నానండి. చూడండి, ఇక్కడ అక్షింతలతో కూడా అయితే నేను ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నాను. తర్వాత నైవేద్యం పెట్టేసి ఇక్కడ కొబ్బరికాయ కొట్టుకొని పండ్లు అది పెట్టుకొని స్వామి దగ్గర మళ్ళీ ఇక్కడ దీపాలు అయితే ఈ విధంగా అయితే వెలిగించుకొని అగరబత్తులతోటి అలానే ఇలా హారతి అయితే ఇచ్చుకుంటాను. చూడండి, ఈ విధంగా అయితే సింపుల్గా అయితే చేసుకోవచ్చండి. కానీ మార్నింగ్ నుంచి ఉపవాసం ఉండి ఈవినింగ్ అయితేనే పూజ చేసుకోవాలండి, మార్నింగ్ కాదు. మార్నింగ్ ముడుపు కట్టుకొని ఈవినింగ్ అయితే పూజ చేసుకోవాలి. మార్నింగ్ నుంచి ఉపవాసం అయితే ఉండాలి. టీ కాఫీ పండ్లు అయితే తీసుకోవచ్చు. టిఫిన్ కానీ భోజనం కానీ అలాంటివి అయితే తగలకూడదండి. చూడండి, పూజ అంతా నేను ఈ విధంగా చేసుకున్నాక లాస్ట్లో అయితే దీపం అయితే ధూపం ఈ విధంగా అయితే ఇచ్చుకుంటున్నాను. కంపల్సరీగా అండి, మనకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా ఎలాంటి కోరికలు ఉన్నా కంపల్సరీగా అనుకోని ఇన్ని నెలలు చేసుకుంటామనైనా మొక్కోండి, లేకుంటే ఒక్క నెల అయినా చేసుకోండి, మంచి రిజల్ట్ అనేది తెలుస్తుంది. దేవుడి మీద భారం వేసి మంచిగా అయితే పూజ చేసుకోండి ఒక్క నెల అయినా, మీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా కంపల్సరీగా నెరవేరుతాయండి. ఇదండి ఈరోజు వీడియో. మరొక వీడియో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తాను. చూడండి, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి ప్లీజ్. అలానే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకా కొంతమందికి అనేది రీచ్ అవుతుంది, ఎవరికో కొంత ఉపయోగపడుతుంది. ప్లీజ్ లైక్ అయితే ఇవ్వండి. మరొక వీడియోతో అయితే మళ్ళీ ముందు ఉంటానండి. ఇదండి ఈరోజు. ఓం గణేశాయ నమః, ఓం గంగణపతే నమః, ఓం గంగణపతే నమః. అందరికీ నమస్తే అండి.